ఓం శాంతి. ఈరోజు మురళి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీ బ్రాహ్మణ కులం అన్నింటికన్నా అతీతమైనది. బ్రాహ్మణులైన మీరే జ్ఞానస్వరూపులు. బాబా ఏమంటున్నారు? బ్రాహ్మణ కులమే అన్నింటికన్నా అతీతమైనది, బ్రాహ్మణులైన మీరే జ్ఞానస్వరూపులు. మీకు జ్ఞానము, విజ్ఞానము మరియు అజ్ఞానము గురించి తెలుసు. జ్ఞానము సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము, ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం, విజ్ఞానం యోగము, శక్తులు, గుణాలు మరియు అజ్ఞానం. ఇంతకుముందు మనం బాబా పిల్లలు కాకముందు ఎలా ఉంటే ఇవన్నీ తెలుసు ఇప్పుడు మాత్రమే. ప్రశ్న: ఏ సహజ పురుషార్థం ద్వారా పిల్లలైన మీ మనస్సు అన్ని వైపుల నుంచి తొలగిపోతుంది? జవాబు: కేవలం ఆత్మిక సేవలో నిమగ్నం కండి. ఎంతెంతగా ఆత్మిక సేవ చేస్తూ ఉంటారో అంతంత అన్ని విషయాల నుండి మీ మనస్సు స్వతహాగా తొలగిపోతుంది. రాజ్యం తీసుకునే పురుషార్థంలో సంలగ్నమైపోతారు. కానీ ఆత్మిక సేవతో పాటు మీరు రచించిన రచనను కూడా సంభాళన చేయాలి. సంకల్పాలను కావచ్చు, ఆత్మలను కావచ్చు, సంభాళన చెయ్యాలి. పాట: ఎవరైతే తండ్రితో ఉన్నారో, జో పియా కే సాత్ హై ఉన్కే లియే జ్ఞాన్ కి బర్సాత్ హై, వారి కోసం జ్ఞానం యొక్క వర్షం కురుస్తుంది. సారం: మీకు ఎంత సమయం దొరికితే అంత సమయం ఈ ఆత్మిక సేవలో నిమగ్నులు కావాలి. ఈ ఆత్మిక సేవ చేసే సంస్కారమును మీలో నింపుకోవాలి. పతితులను పావనులుగా తయారు చేసే సేవను చేయాలి. సెకండ్ పాయింట్, అంతర్ముఖులుగా అయ్యి బాబాను స్మృతి చేయాలి. మీ నోటి నుండి ఓ భగవంతుడా అనే పదం రానివ్వకూడదు. బాబాలో ఏ విధంగా అహంకారం లేదో మీరు కూడా అలాగే నిరహంకారులుగా కావాలి. ఇంపార్టెంట్. ఎంత ఆత్మాభిమానిగా ఉంటామో అంత నిరహంకారిగా కావడానికి సాధ్యమవుతుంది. వరదానం: మనస సంకల్పాలు లేదా వృత్తుల ద్వారా శ్రేష్ఠ వైబ్రేషన్ల సుగంధాన్ని వ్యాపింపచేసే శివశక్తి కంబైన్డ్ స్వరూపులుగా కండి. మనస సంకల్పాలు లేదా శ్రేష్ఠ వృత్తుల ద్వారా శ్రేష్ఠ వైబ్రేషన్ యొక్క సుగంధాన్ని వ్యాపింపచేసే శివశక్తి కంబైన్డ్ స్వరూపులుగా కండి. స్లోగన్: సుఖదాత ద్వారా సుఖము యొక్క భండాగారం ప్రాప్తి కావడమే వారి ప్రేమకు గుర్తు. సుఖదాత ద్వారా సుఖము యొక్క భండారాన్ని ప్రాప్తి చేసుకోవడమే బాబా పైన మనకున్న ప్రేమకు గుర్తు. అందుకయ్యే బాబా అంటారు, ఎట్లా మనం వైబ్రేషన్ వ్యాపింప చేయాలి అంటే, ఏ విధంగా ఈ రోజుల్లో స్థూల సుగంధం సాధనాల ద్వారా గులాబీ, చందనం లేదా భిన్న భిన్న రకాల సుగంధాన్ని వ్యాపింప చేస్తారో అలా మీరు కూడా శివశక్తి కంబైన్ స్వరూపంగా అయ్యి మనసా సంకల్పాలు లేదా వృత్తి ద్వారా సుఖశాంతులు, ప్రేమ, ఆనందం యొక్క సుగంధాన్ని వ్యాపింపచేయండి. రోజు అమృతవేళ భిన్న భిన్న శ్రేష్ఠ వైబ్రేషన్ల ఫౌంటైన్ల వలె ఆత్మలపైన పిచికారీ చేయండి. కేవలం సంకల్పాలు ఆటోమేటిక్ స్విచ్ను ఆన్ చేసినట్లయితే విశ్వంలో అశుద్ధ వృత్తుల దుర్గంధం ఏదైతే ఉందో అది సమాప్తమైపోతుంది. ఎంత బ్యూటిఫుల్గా బాబా చెప్తున్నారు. మనసా సేవకు బాబా అటెన్షన్ ఇస్తున్నారు. పాట విన్నారు కదా. ఎవరైతే తండ్రి జతలో ఉన్నారో వారి కోసం జ్ఞానం యొక్క వర్షం తప్పక కురుస్తుంది. ఓం శాంతి. పిత అని తండ్రిని అంటారు. ఇప్పుడు బాబా ముందు పిల్లలు కూర్చున్నారు. తాము సాధు సన్యాసుల ముందు కూర్చోలేదని పిల్లలకు తెలుసు. ఆ తండ్రి జ్ఞాన సాగర్లు. జ్ఞానము ద్వారానే సద్గతి లభిస్తుంది. జ్ఞానము, విజ్ఞానము, అజ్ఞానము అని అంటారు. విజ్ఞానం అనగా ఆత్మాభిమానులుగా తయారు కావడం మరియు స్మృతి యాత్రలో ఉండడం. జ్ఞానం అనగా సృష్టి చక్రాన్ని తెలుసుకోవడం. అజ్ఞానము మరియు విజ్ఞానము వీటి అర్థాన్ని మనుషులకు ఏమాత్రము తెలియదు. విజ్ఞానం అంటే యోగం, దాని గురించి ఏం తెలియదు. హఠయోగము లేదా ప్రాణాయామాన్ని యోగం అనుకున్నారు. సుబాబా అంటున్నారు. వీటి అర్థం మనుషులు ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీరు సంగమ యుగంలో బ్రాహ్మణులు. మీ ఈ బ్రాహ్మణ కులం చాలా అతీతమైనది. దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు. బ్రాహ్మణులు సంగమయుగంలో ఉంటారన్న విషయం శాస్త్రాల్లో లేదు. ప్రజాపిత బ్రహ్మ ఒకప్పుడు ఇక్కడ ఉండి వెళ్ళారు. అతన్ని ఆదిదేవుడు అని అంటారు. జైన సంప్రదాయంలో విశేషంగా ఆదిదేవ్ ఆదిదేవి అనేటువంటి గాయనం కూడా ఉంది. అదే బాబా అంటున్నారు ఇక్కడ. ఆదిదేవుడు అని అంటారు. ఆదిదేవుడు, జగతంబ వీరిరువురు ఎవరో కూడా ప్రపంచానికి తెలీదు. జగతంబ తప్పకుండా బ్రహ్మముఖ వంశావళి అయినారు. సరస్వతి బ్రహ్మకు పత్ని కాదు. మామూలుగా లౌకికంలో కూడా చెప్తారు బ్రహ్మ మానసపుత్రిక సరస్వతి. తో బాబా అంటున్నారు. బాబా దత్తు తీసుకుంటారు కదా, బాబా పిల్లలైన మిమ్మల్ని కూడా దత్తత తీసుకుంటారు. బ్రాహ్మణులను దేవతలని అనరు. బ్రాహ్మణుల బ్రాహ్మణో దేవతాయ నమః అని అనరు. సో బాబా అంటున్నారు ఇక్కడ బ్రహ్మ ఆలయం ఉంది, అజ్మీర్లో ఉంది కదా.
అతడు కూడా ఒక మనిషే కదా. బాబా అంటున్నారు, బ్రహ్మతో పాటు సరస్వతి కూడా ఉంది. ఆ తర్వాత దేవతల మందిరాలు కూడా ఉన్నాయి. వారందరూ ఇక్కడి మనుష్యులే. ఒకరి మందిరాన్ని తయారు చేశారు. ప్రజాపితకు ఎంతో మంది ప్రజలు ఉంటారు. వారందరూ ఇప్పుడు తయారవుతున్నారు. ప్రజాపిత బ్రహ్మ కులం వృద్ధిని పొందుతూ ఉంటుంది. వాస్తవానికి వీరంతా దత్తు తీసుకోబడిన పిల్లలు. ఇప్పుడు బేహద్దు తండ్రి మిమ్మల్ని తన ధర్మపుత్రులుగా దత్తు తీసుకున్నారు ఆస్తిని ఇవ్వడం కోసం. బ్రహ్మ కూడా బేహద్దు తండ్రి సంతానమే. ఇతడికి కూడా వారి నుండి వారసత్వం లభిస్తుంది. మనుమను మనమరాళ్ళైన మీకు కూడా వారి నుండి వారసత్వం లభిస్తుంది. ఈ జ్ఞానం ఎవరి దగ్గర లేదు. ఎందుకంటే జ్ఞాన సాగరుడు స్వయం పరంపిత పరమాత్మ. వారు ఎప్పటి వరకైతే రారో అప్పటి వరకు ఎవరి సద్గతి జరగదు. ఇప్పుడు మీరు సద్గతిని పొందేందుకు భక్తి నుండి జ్ఞానం లేక వచ్చారు. సత్యుగంను సద్గతి అని అంటారు, కలియుగంను దుర్గతి అని అంటారు. ఎందుకంటే ఇక్కడ రావణ రాజ్యం ఉంది. సద్గతిని రామరాజ్యం అని కూడా అంటారు. వారిని సూర్యవంశీయులు అంటారు. వాస్తవానికి సూర్యవంశీయులు చంద్రవంశీయులు అనే పేర్లే యథార్థమైనవి బాబా అంటున్నారు. మనమే సూర్యవంశ కులానికి చెందిన వారిగా ఉండేవాళ్ళం. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నామని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. ఈ జ్ఞానం ఏ శాస్త్రాల్లోనూ లేదు. ఎందుకంటే శాస్త్రాలన్నీ భక్తి మార్గానికి చెందినవి. అవన్నీ వినాశమైపోతాయి. మనుషులు తమ సంస్కారాలను తీసుకొని వెళ్తారు. మళ్ళీ అక్కడ వాటన్నింటినీ తయారు చేస్తూ పోతారు. మీలో కూడా బాబా అంటారు, రా మీలో కూడా రాజ్య సంస్కారాలు నిండుతాయి. సత్యుగంలో మనం వెళ్ళి ఎట్లా రాజ్యం చేస్తాము, ఆ సంస్కారాలు నిండుతాయి. మీరు రాజ్యం చేస్తారు. వైజ్ఞానికులైన వారు ఆ రాజ్యంలోకి వచ్చి వారు నేర్చుకున్న కళను అక్కడ ప్రదర్శిస్తారు. వారు తప్పకుండా సూర్యవంశీ చంద్రవంశీ రాజ్యాల్లోకైతే వెళ్తారు. కానీ వారిలో కేవలం సైన్స్ జ్ఞానం మాత్రమే ఉన్న కారణంగా ఆ సంస్కారాలనే వారు తీసుకెళ్తారు. అవి కూడా సంస్కారాలే. వారు కూడా పురుషార్థం చేస్తారు. అక్కడ అన్ని తయారు కావాలి కదా. సైన్స్ అండ్ టెక్నాలజీ యూజ్ అవుతుంది, కానీ సైన్స్ అనే శబ్దం ఉండదు అక్కడంతే. వారి వద్ద ఆ విద్య ఉంటుంది. మీ వద్ద జ్ఞాన విద్య తప్ప ఇంకే ఇతర విద్య లేదు. మీరు బాబా నుండి రాజ్యాన్ని పొందుతారు. వ్యాపార వ్యవహారాల్లో ఆ సంస్కారాలు ఉంటాయి కదా. అక్కడ ఎంత గొడవ ఉంటుంది. కానీ ఎప్పటి వరకైతే వానప్రస్థ అవస్థ ఏర్పడదో అప్పటి వరకు ఇల్లు వాకిళ్లను సంభాళన చేయాల్సి పడుతుంది. అంతే కదా. సంభాళన చేయకుంటే ఒప్పుకోరు కదా. సో కంపల్సరీ అన్నీ చూసుకుంటూ నిభాయిస్తూ కూడా మనం బాబా యొక్క జ్ఞానాన్ని తీసుకోవాలి. మరియు బాబాని తలంపు కూడా చేయాలి. బాబా శ్రీమతం పైన కూడా నడవాలి. అది బాబా అంటున్నారు.
సంభాళన చేయాల్సి ఉంటుంది. లేకపోతే పిల్లల్ని ఎవరు సంభాళన చేస్తారు? వారంతా ఇక్కడికి వచ్చి కూర్చోలేరు కదా. ఎప్పటి ఎప్పుడైతే బాబా అంటారు ఈ వ్యాపారంలో పూర్తిమా పూర్తిగా నిమగ్నులై ఉంటారో అప్పుడు ఆ బంధనాల నుండి విముక్తులవుతారు. అండర్లైన్ చేసుకోండి. ఈ వ్యాపారంలో నిమగ్నులైతే ఆ బంధనాలన్నీ సమాప్తమైతాయి. ఏదో ఒకటి ఉండాలి కదా. పగలుంటే రాత్రుండదు, రాత్రుంటే పగలుండదు. ఒకే వరలో రెండు కత్తులు ఉండవు. అందుకే బాబా అంటున్నారు, సో వ్యాపారంలో ఈ వ్యాపారంలో పూర్తిగా నిమగ్నులై ఉంటారో అప్పుడు ఆ బంధనాల నుండి విముక్తులవుతారు. దీనితో పాటు మీ రచనని కూడా తప్పకుండా సంభాళన చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఆత్మిక సేవలో బాగా నిమగ్నమై ఉంటారో వారి మనస్సు బంధనాల నుండి అతీతమవుతుంది. అండర్లైన్ చేసుకోండి. బంధనాల నుంచి ఏం చేయాలా బంధనం, ఏం చేయాలా బంధనం అంటాం కదా. సో బంధనాల నుంచి అతీతం కావాలి అంటే సేవలో బిజీగా ఉంటే బంధనాలు సమాప్తం. ఏ బంధనాలైనా. ఈ ఆత్మిక సేవలో ఎంత సమయం ఇస్తే అంత మంచిది. పతితుల నుండి పావనులుగా తయారయ్యే మార్గాన్ని తెలియచేసేందుకే బాబా వచ్చారు. కావున పిల్లలు కూడా ఇదే సేవను చేయాలి. ప్రతి ఒక్కరి లెక్కాచారాన్ని చూడడం జరుగుతుంది. బేహద్దు తండ్రి కేవలం పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు దారిని చూపిస్తారు. సలహాలు ఇవ్వడం, అందరినీ చూసుకోవడం ఇవన్నీ ఇతడి పనులు, బ్రహ్మ పనులు. నన్ను మీ వ్యాపార విషయాలేవి అడగకూడదని శివబాబా అంటారు. బ్రహ్మతో సలహా అడగచ్చు, కానీ శివబాబాకు మన వ్యాపారాలతో సంబంధం లేదు. పతితుల నుండి పావనులుగా తయారు చేసేందుకే నన్ను పిలిచారు. కావున ఇతడి ద్వారా తయారు చేస్తాను, బ్రహ్మ ద్వారా. ఇతడు కూడా మీకు తండ్రియే, అలౌకిక తండ్రి. ఆయన చేసిన త్యాగం ఎవరు చేయగలరు? కావున ఇతడి సలహా పైన కూడా మీరు నడవాలి. బాబా ఆత్మిక మతాన్ని ఇస్తే ఇతడు దైహిక సలహానిస్తాడు. ఇతడిపైన కూడా ఎన్ని బాధ్యతలున్నాయి. నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా ఆజ్ఞాపిస్తున్నారు. ఇతడు కూడా చెప్తున్నారు. కావున బాబా సలహా పైన నడవండి. పిల్లలు ఇంకేమైనా అడగాలనుకుంటే, ఉదాహరణకి నా ఉద్యోగంలో ఎలా నడుచుకోవాలి మొదలైన విషయాల గురించి అడగాలనుకుంటే ఇసాకార్ బాబాని అడగండి. ఎంత బాగా చెప్తున్నారు. ఇతడు బాగా అర్థం చేయించగలుగుతాడు. ఇతడు అనుభవజ్ఞుడు, అన్నీ తెలియచేస్తూ ఉంటారు. బాబా ఏ విధంగా చేస్తారో అలా వారిని చూసి నేర్చుకోవాలి. బాబా నేర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే వారు అందరికన్నా ముందున్నారు. తుఫాన్లన్నీ ముందున్న వాళ్ళకే వస్తాయి. కావున అందరికన్నా ఇతడే శక్తివంతమైన వారు. కావుననే అందరికన్నా ఉన్నత పదవిని పొందుతారు. మాయ చాలా శక్తివంతంగా అయ్యి యుద్ధం చేస్తుంది. ఇతడు వెంటనే తన సర్వస్వాన్ని వదిలేశాడు. బ్రహ్మబాబా వాళ్ళు అంత వైరాగ్యం ఎవరికుంది?
ఇతడికి అటువంటి అటువంటి పాత్ర లభించింది. బాబా ఇతడి ద్వారా ఇలా చేయించారు. అందరితో చేయించేవారు బాబానే కదా. ఎంతో ఆనందంతో సర్వస్వాన్ని వదిలేశారు. సాక్షాత్కారం జరిగింది. దాంతో నేను విశ్వానికి యజమాని అవుతాను, పైసా కూడా పనికిరాని ఈ వస్తువులు నేనేం చేసుకుంటానని భావించారు. చూస్తున్నారా ఎంత అసలు బ్రహ్మబాబాకి ఎంత వైరాగ్యం, ఎంత ఒక సెకండ్లో వచ్చేసింది కదా. మనకి ఎప్పుడు విన్నా కూడా ఇంకా అంత వైరాగ్యం రావడం లేదు. వినాశ సాక్షాత్కారమును కూడా బాబా చేయించారు. ఇక ఈ పాత ప్రపంచం వినాశం అవుతోందని, మళ్ళీ మనకు కొత్త రాజ్యం లభిస్తుందని తెలుసుకొని వెంటనే వాటన్నింటినీ వదిలేశారు. ఇక ఇప్పుడు బాబా మతం పైన నడుచుకోవాలి, నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. డ్రామానుసారంగా అప్పుడు బట్టి జరిగింది. ఇంతమంది అన్నింటినీ వదిలి ఎందుకు పరిగెత్తారు? మనుషులకే తెలీదు. ఇది సాధు స ఇతడు సాధు సన్యాసి అయితే కాదు కదా, ఇతడు సాధారణంగా ఉంటారు. ఇతడు ఎవరిని తీసుకొని వెళ్ళలేదు. కృష్ణుణ్ణి కృష్ణునికి ఇటువంటి చరిత్ర ఏదీ లేదు. మనుష్య మాత్రులకు మహిమ ఏమీ లేదు. ఒక్క తండ్రికే మహిమ, శివబాబాకే మహిమ. తో బాబాయే వచ్చి అందరికీ సుఖాన్ని ఇస్తారు. మీతో మాట్లాడుతున్నారు కూడా బాబానే, బాబానే వచ్చి మాట్లాడుతున్నారు కదా. మీరు ఇక్కడికి ఎవరి వద్దకు వచ్చారు? మీ బుద్ధి పరంధామానికి వెళ్తుంది. అలాగే ఇక్కడ కూడా ఉంటుంది. శివబాబా ఉండే స్థానం అదేనని మీకు తెలుసు. మళ్ళీ బాబా ఇతరులేకొచ్చారు. బాబా ద్వారా మనకు స్వర్గం యొక్క వారసత్వం లభిస్తుంది. కలియుగం తర్వాత తప్పకుండా స్వర్గం వస్తుంది. కృష్ణుడు బాబా నుండి వారసత్వాన్ని తీసుకొని రాజ్యం చేస్తాడు. ఇందులో చరిత్ర విషయం ఏమీ లేదు. రాజుకు యువరాజు జన్మిస్తాడు, చదువుకొని ఎదిగి మళ్ళీ తన రాజ్యసింహాసనాన్ని పొందుతారు. ఇందులో మహిమ లేదా చరిత్ర విషయం ఏమీ లేదు. ఉన్నతోన్నతుడైన ఒక్క బాబాదే మహిమ, వారికే మహిమ ఉంది. ఇతడు కూడా వారి పరిచయాన్ని ఇస్తారు. బాబా ఇతడి ద్వారా నేను తెలియచేస్తున్నాను అని అంటే మనుష్యులు ఇతడే అంటున్నాడు అనుకుంటారు. ఈ విషయాలను పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. మనుషులు ఎవరిని భగవంతుడు అనడానికి వీల్లేదు. అతడు నిరాకారుడు. బాబా అంటున్నారు పరంధామ నివాసి. మీ బుద్ధి ఇప్పుడు పైకి వెళ్తుంది. అలాగే బాబా అంటారు కిందికి కూడా వస్తుంది. బాబా దూరదేశం నుండి పరాయ దేశంలోకి వచ్చి మనల్ని చదివించి మళ్ళీ వెళ్ళిపోతారు. బాబా ఒక్క క్షణంలో కిందికి వస్తారు. నాకు ఇక్కడికి రావడంలో సమయమేం పట్టదు అని శివబాబా అంటున్నారు. ఆత్మ కూడా ఒక క్షణంలో ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఆత్మను ఎవ్వరూ చూడలేరు. ఆత్మ చాలా సూక్ష్మమైనది, అనుభవం చేయొచ్చు కానీ చూడలేము. ఎట్లా వాసనని చూడగలమా? అనుభవం చేస్తాం. మంచి వాసన ఎక్కడైనా నైట్ క్వీన్ చెట్టు ఉందంటే ఎంత మంచి వాసన, మల్లెపూల చెట్టు ఉందంటే ఎంత మంచి వాసన అంటాం. వాసన ఏమైనా కనపడుతుందా? లేదు కదా. అట్లాగే బాబా అంటున్నారు.
చాలా తీవ్రగతి కలిగినది ఆత్మ. సెకండ్లో జీవన్ముక్తి అనే గాయనం కూడా ఉంది. రావణ రాజ్యాన్ని జీవన బంధన రాజ్యం అని అంటారు. పిల్లలు జన్మించగానే తండ్రి వారసత్వానికి అధికారులు అవుతారు. అలాగే మీరు కూడా బాబాను గుర్తించడం ద్వారా స్వర్గానికి యజమానులుగా అయ్యారు. మళ్ళీ అందులో నంబర్ వార్ పదవులు పురుషార్థమనుసారంగా ఉన్నాయి. లౌకిక తండ్రి మరియు పారలౌకిక తండ్రి అనే ఇద్దరు తండ్రులు ఉన్నారని బాబా అర్థం చేయిస్తున్నారు. దుఃఖంలో అందరూ భగవంతుని తలుచుకుంటారు, కానీ సుఖంలో ఎవ్వరూ తలుచుకోరనే గాయనం కూడా ఉంది. భారతవాసులైన మీరు సుఖంగా ఉన్నప్పుడు బాబాని స్మృతి చేయరని మీకు తెలుసు, ఆవశ్యకత లేదు కదా. మళ్ళీ మనం ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నామని మీకు తెలుసు. దేహభ్రాంతి లేకొస్తే, వికారాలకు వశమైతే, దుఃఖాన్ని అనుభవం చేసినప్పుడు మనము అప్పుడు బాబాని పిలవడం మొదలు పెడతాం. అది బాబా అంటున్నారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నామని మీకు తెలుసు. ఆత్మలో మళ్ళీ మలినం కల కలవడం ద్వారా పదవి తగ్గిపోతుంది. పదహారు కళ సంపూర్ణులుగా ఉన్న వారి నుండి రెండు కళలు తగ్గిపోతాయి. తక్కువగా పాస్ అయిన కారణంగా రామునికి బాణం చూపించడం జరిగింది. అంతేకాని అతడు స్థూలంగా ధనస్సునేమీ విడ్చలేదు. రాముడు చెప్తారు కదా, సీత శివధనస్సు విరిచినాడు అని. ఇది కేవలం ఒక గుర్తుగా చూపించారు. ఇవన్నీ భక్తి మార్గానికి చెందిన విషయాలు. భక్తిలో మనుషులు ఎంతగా భ్రమిస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు జ్ఞానం లభించిన కారణంగా మీ యొక్క బుద్ధి భ్రమించడం సమాప్తమైపోయింది. సమాప్తమయ్యిందా? ఇంకా భ్రమిస్తా ఉందా? ఎక్కడెక్కడ భ్రమిస్తా ఉంది, ఎందుకు భ్రమిస్తా ఉంది అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. ఓ శివ బాబా అని అనడం ఆర్తితో పిలవడం వంటిది. అంటే తెలీదు భగవంతుడా అని పిలవడం వంటిది. మీరు ఆ విధంగా పిలవకూడదు. బాబా వచ్చేసినారు, స్వీట్ ఫాదర్, ఆయన్ని మనం ఓ భగవంతుడా అని పిలవాల్సిన అవసరం లేదు. మేరా బాబా మిఠా బాబా అనల్లా, మేరా బాబా మేరా సాథి ఆజాओ అనల్లా. మీరు అలా పిలిచినట్లయితే మీలో భక్తి అంశం ప్రవేశించినట్లే. ఓ భగవంతుడా అని పిలవడం కూడా భక్తి అలవాటే. బాబాను ఓ భగవంతుడా అని స్మృతి చెయ్యమని మీకు బాబా చెప్పారా? అంతర్ముఖులై నన్ను స్మృతి చెయ్యండి అన్నారు. మీరు నన్ను స్మరించాల్సిన అవసరం కూడా లేదు. బాబా బాబా అని, శివబాబా శివబాబా అని స్మరించాల్సిన అవసరం కూడా లేదు. బుద్ధితో అర్థం చేసుకునే విషయం ఇది. స్మరించడం కూడా భక్తి మార్గం యొక్క పదమే. మీకు బాబా పరిచయం లభించింది కావున బాబా శ్రీమతం పైన నడవండి. లౌకిక దేహదారులైన పిల్లలు తమ తల్లిదండ్రులను స్మృతి చేసినట్లుగా మీరు కూడా బాబాను స్మృతి చేయండి. దేహాభిమానంలో ఉన్న కారణంగా దేహదారులైన తండ్రిని స్మృతి చేస్తారు. పారలౌకిక తండ్రి ఎల్లప్పుడూ ఆత్మాభిమానిగా ఉంటారు. ఇతరులకు ప్రవేశించినా వారికి దేహాభిమానం రాదు.
అది మనకు కూడా అట్లుండాలి. నేను మీకు జ్ఞానం ఇచ్చేందుకు ఈ శరీరాన్ని అద్దెకు తీసుకున్నాను. నేను ఆ జ్ఞానసాగరుణ్ణే, కానీ జ్ఞానం ఎలా ఇవ్వగలను? మీరు గర్భంలోకి ప్రవేశిస్తారు, కానీ నేను గర్భంలోకి ప్రవేశించను. శివబాబా గర్భంలోకి మనలాగా మనిషి సదృశ్యంగా ఉండదు. ఆయన ఇష్టం వచ్చినప్పుడు రావచ్చు, ఆయన ఇష్టం వచ్చినప్పుడు పోవచ్చు, ఆయనకేమీ లిమిటెడ్ లేదు. గర్భంలోకి ప్రవేశించను. నా గతిమతి అతీతంగా ఉంటుంది. బాబా ఇతరులేకి ప్రవేశిస్తారన్నది కూడా ఎవ్వరికీ తెలియదు. బ్రహ్మ ద్వారా స్థాపన అని కూడా అంటారు, కానీ బ్రహ్మ ద్వారా ఎలా స్థాపన చేస్తారు? ఏ ప్రేరణనిస్తారు? నేను సాధారణమైన తనువులేకొస్తాను అని శివబాబా అంటున్నారు. అతడికి బ్రహ్మ అని పేరు పెడతాను, ఎందుకంటే అతడు సన్యసించాడు కదా. పేరు మార్చేది ఎప్పుడు? సన్యసించినప్పుడు. తో సన్యసించినాడు కదా, అన్నింటినీ వదిలేసినారు. ఇప్పుడు బ్రాహ్మణుల మాల తయారు కాదని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ఆ మాల ఎప్పుడూ తెగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే బ్రాహ్మణులు సంపూర్ణులుగా అయిపోతారో అప్పుడు రుద్రమాల తయారవుతుంది. రుద్రమాలనే విష్ణుమాలలేకి వెళ్తారు, అంటే విష్ణు వంశంలోకి వస్తారు. మాలలేకి వచ్చేందుకు స్మృతి యాత్ర అవసరం. మనం ప్రారంభంలో సతోప్రధానంగా ఉండేవాళ్ళం, మళ్ళీ సతోరజో తమోలేకి వస్తామని మీ బుద్ధిలో ఉంది. హంసో సోహం యొక్క అర్థం కూడా మీకే తెలుసు. ఓం అర్థం వేరు, ఓం అనగా ఆత్మ అని అర్థం. నేనే దేవతగా మళ్ళీ క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతానని ఆత్మనే అంటుంది. వారైతే ఆత్మ అయినా మనమే పరమాత్మ అనేస్తారు, శివోహం అనేస్తారు, అహం బ్రహ్మాస్మి అనేస్తారు. ఓం మరియు హంసో సోహం అనే పదాలను మీరు మీ అర్థం పూర్తిగా వేరుగా ఉంటుంది. మనం ఆత్మలం, ఆత్మ మళ్ళీ వర్ణాల్లేకొస్తుంది. ఆత్మలైన మనం మొట్టమొదట దేవతలుగా, ఆ తర్వాత క్షత్రియులుగా అవుతాం. అంతేకాని ఆత్మయే పరమాత్మ అని కాదు. పూర్తిగా అర్థం తెలియని కారణంగా దానికి విపరీత అర్థాన్ని చూపించేస్తున్నారు. అహం బ్రహ్మాస్మి అంటారు, ఇది కూడా తప్పే. నేను రచనకు యజమానిగా అవ్వను అని బాబా అంటారు. ఈ రచనకు మీరే యజమానులు. విశ్వానికి యజమాని బాబా కారు కదా, మనం అవుతాం. విశ్వానికి కూడా యజమానులు మీరే. బ్రహ్మము లేదా మహతత్వం, బ్రహ్మ బ్రహ్మం అనేది మహతత్వం మాత్రమే. ఆత్మలైన మీరు ఈ రచనకు యజమానులుగా అవుతారు. బ్రహ్మం కేవలం ఒక తత్వం మాత్రమే. ఆత్మలైన మీరు ఈ రచనకు యజమానులుగా అవుతారు. ఇప్పుడు బాబా సర్వ వేద శాస్త్రాలకు సారాంశాన్ని, యథార్థమైన అర్థాన్ని తెలియచేస్తున్నారు. ఇప్పుడు చదువుతూ ఉండాలి. బాబా మీకు కొత్త కొత్త విషయాలను రోజు అర్థం చేయిస్తూ ఉంటారు. ఎన్ని విషయాలు అర్థం చేయిస్తారు! ఒక్కరోజు చెప్పింది ఒక్కరోజు చెప్పకుండా చెప్తారు. చాలా అనంతమైన జ్ఞానం. భక్తి ఏం చెప్తుందో, జ్ఞానం ఏం చెప్తుందో బాబా చెప్తున్నారు. భక్తిలో ఏముంది, జ్ఞానంలో ఏముందనే విషయాలు బాబా వచ్చి చెప్తున్నారు. భక్తి మార్గంలో మందిరాలను నిర్మించి జపతపాలను చేసుకుంటూ మీ వద్ద ఉన్న సంపదనంతటినీ వ్యర్థం చేశారు. మీ మందిరాలను చాలామంది దోచుకెళ్లారు. గజనీ మహమ్మదు అనేక మంది దోచుకెళ్ళినారు కదా, వాళ్ళ వాళ్ళ సమాధుల్లో వేసుకున్నారు. అదే బాబా అంటున్నారు. బాబా అంటున్నారు, ఇది కూడా డ్రామాలో ఉంది <laughs> ఒక పాత్ర. మళ్ళీ వారికి ఇవన్నీ లభించవలసిందే. ఇప్పుడు చూడండి, వారు దానికి ఫలితంగా ఎంతగా మనకి ఇస్తున్నారో. దినప్రతిదినము వీటిని రుణాలను పెంచుతూ పోతున్నారు. భారతీయులు కూడా వారి నుండి అలా తీసుకుంటూనే ఉంటారు. వారు ఇక్కడి నుంచి ఎంత తీసుకెళ్లారో అంతా తిరిగి ఇచ్చేస్తారు. ఇదంతా ఒక లెక్కాచారం. ఎంత బాగా చెప్తారు రహస్యం. మీ వద్ద నుండి తిన్న డబ్బును వాళ్ళు అరిగించుకోలేరు. భారతదేశం అవినాశి ఖండం కదా, ఇది బాబా జన్మస్థానం. బాబా కూడా ఇక్కడికే వస్తారు. బాబా అవతరించే ఖండం నుండి తీసుకెళ్తే మళ్ళీ తిరిగి ఇచ్చేయాల్సి వస్తుంది. సమయానికి వారి నుండి ఎలా లభిస్తుందో చూడండి. ఈ విషయాలు మీకు మాత్రమే తెలుసు. వినాశం ఎప్పుడు వస్తుందో వారికి తెలీదు. ప్రభుత్వం కూడా బాబా అంటున్నారు ఈ విషయాలను అంగీకరించదు. డ్రామాలో ఇది రచింపబడి ఉంది. అలా అప్పులు తీసుకుంటూనే ఉంటారు. ఇప్పుడు వారు తీసుకెళ్ళింది తిరిగి ఇచ్చేస్తున్నారు. మన రాజధాని నుండి చాలా ధనం తీసుకెళ్లారని మీకు తెలుసు. ఆ విధంగా చెప్పకూడదు మనం. కావున మళ్ళీ అవన్నీ వారు ఇచ్చేస్తున్నారు. మీకు ఏ విషయాలు ఏ విషయం యొక్క చింత లేదు. కేవలం బాబాని స్మృతి చేయాలనే చింత మాత్రమే మీలో ఉంది. స్మృతి ద్వారానే పాపాలు వినాశమవుతాయి. జ్ఞానమైతే చాలా సహజం. ఇప్పుడు ఎవరెంతగా పురుషార్థం చేసుకుంటే అంత శ్రీమతం లభిస్తూ ఉంటుంది. ప్రతి విషయంలోనూ అవినాశి డాక్టర్ నుండి సలహా తీసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు ఈజీ అవుతుంది. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం, మీకెంత సమయం వీలైతే అంత సమయం ఈ ఆత్మిక సేవలో నిమగ్నమై ఉండాలి. ఈ ఆత్మిక సేవ చేసే సంస్కారాన్ని మీలో నింపుకోవాలి. పతితులను పావనంగా తయారు చేసే సేవను చేయాలి. మనం పతిత పావన సీతారాం అని పిలుస్తాం కదా, మరైతే పతితుల్ని పావనంగా ఎవరు తయారు చేస్తారు అనేది చెప్పాలి. సెకండ్ పాయింట్, అంతర్ముఖులుగా అయ్యి బాబాను స్మృతి చేయాలి. మీ నోటి నుండి ఓ భగవంతుడా అనే పదం రానివ్వకూడదు. భగవంతుడే మన తల్లి తండ్రి అన్నీ కదా. బాబా అంటున్నారు, బాబాలో ఏ విధంగా అహంకారం లేదో మీరు కూడా అలాగే నిరహంకారులుగా కావాలి. వరదానం, మనసా సంకల్పాలు లేదా విచారాల ద్వారా శ్రేష్ఠ వైబ్రేషన్ల యొక్క సువాసనను వ్యాపింపచేసే శివశక్తి కంబైన్డ్గా కండి.
మనసా సంకల్పాలు లేదా వృత్తుల ద్వారా, విచారాల ద్వారా శ్రేష్ఠ వైబ్రేషన్లను వ్యాపింపచేసే, సుగంధాన్ని వ్యాపింపచేసే శివశక్తి కంబైన్డ్గా కండి. ఏ విధంగా ఈ రోజుల్లో స్థూల సుగంధం యొక్క సాధనాల ద్వారా గులాబీ, చందనము లేదా భిన్న భిన్న రకాల సుగంధాన్ని వ్యాపింపచేస్తారో అలా మీరు కూడా శివశక్తి కంబైన్డ్ స్వరూపంగా అయ్యి మనసా సంకల్పాలు లేదా వృత్తి ద్వారా సుఖశాంతులు, ప్రేమ, ఆనందం యొక్క సుగంధాన్ని వ్యాపింపచేయండి. రోజు అమృతవేళ భిన్న భిన్న శ్రేష్ఠ వైబ్రేషన్ల ఫౌంటైన్ల వలె ఆత్మలపైన పిచికారీ చేయండి. కేవలం సంకల్పాల ఆటోమేటిక్ స్విచ్ని ఆన్ చేసినట్లయితే విశ్వంలో అశుద్ధ వృత్తుల దుర్గంధం ఏదైతే ఉందో అదంతా సమాప్తమైపోతుంది. స్లోగన్: సుఖదాత ద్వారా సుఖము యొక్క భండారాన్ని ప్రాప్తి చేసుకోవడమే బాబా పైన ప్రేమకు గుర్తు. అవ్యక్త సూచన ఈ సంవ ఈ నెలది కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా కండి. బాబా మరియు నేను కంబైన్డ్గా ఉంటే తప్పక విజయం ప్రాప్తిస్తుంది. ఈ రోజుటి యొక్క అవ్యక్త సూచన: శక్తులకు ఎంత శక్తి ఉందో అంతే పాండవులకు కూడా గొప్ప శక్తి ఉంది. కనుకనే చతుర్భుజ రూపాన్ని చూపించారు. శక్తులు మరియు పాండవులు ఈ ఇరువురి కంబైన్డ్ రూపం ద్వారానే విశ్వసేవ అనే కార్యంలో సఫలత ప్రాప్తిస్తుంది. కనుక సదా ఒకరికొకరు సహయోగిలుగా ఉండండి. బాధ్యత కిరీటాన్ని ఎప్పుడూ ధరించి ఉండాలి. అనేక ఆత్మలకు సందేశం ఇవ్వాలి, వాళ్ళని కూడా బాబా పిల్లలుగా చేయాలి అనేటువంటి విశ్వసేవ బాధ్యత అనేది, బాధ్యత కిరీటాన్ని ఎప్పుడూ ధరించి ఉండాలి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.